చారిత్రక నగరమైన హైదరాబాద్కు ఒకప్పుడు లేక్ సిటీ అని, చెరువుల నగరం అని, సరస్సుల నగరం అని ఒక ప్రత్యేక గుర్తింపు ఉండేది. కనుచూపు మేరలో ఎటు చూసినా చెరువులు, సరస్సులు కనిపించేవి. కానీ ఇదంతా ఒకప్పటి పరిస్థితి. ఇప్పుడు ఎక్కడికక్కడ చెరువులు, సరస్సులు కబ్జాలకు గురయ్యాయి, జనావాసాలు వెలిశాయి. ఇదే విషయం ఇటీవల నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ చేపట్టిన ప్రత్యేక అధ్యయనంలోనూ వెల్లడైంది. 56 చెరువులకు సంబంధించి 1970లో పరిస్థితి ఎలా ఉంది, ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటూ ఉపగ్రహ చిత్రాల సాయంతో ఎన్ఆర్ఎస్సి ఒక ప్రత్యేక స్టడీని చేపట్టింది. ఇందులో 56 చెరువుల విస్తీర్ణం ఒకప్పుడు 10,000 ఎకరాలుంటే ప్రస్తుతం ఆ విస్తీర్ణం 4,000 ఎకరాలకు తగ్గినట్లు ఈ ప్రత్యేక అధ్యయనంలో వెల్లడైంది. ఈ 56 చెరువుల్లో హుస్సేన్ సాగర్ సైతం ఉండడం సర్వత్రా ఆందోళన కలిగిస్తుంది. హుస్సేన్ సాగర్ 21% ఆక్రమణకు గురైనట్టు ఎన్ఆర్ఎస్సి స్టడీలో వెల్లడైంది. ప్రస్తుతం ఈ 56 చెరువుల్లో ఒకటైన అల్వాల్ చెరువు దగ్గర మనం ఉన్నాం. ఒక 1970లో ఈ అల్వాల్ చెరువు విస్తీర్ణం దాదాపుగా 0.5 చదరపు కిలోమీటర్లు ఉండేది. ప్రస్తుతం ఆ విస్తీర్ణం 0.1 చదరపు కిలోమీటర్లకు తగ్గినట్లుగా ఎన్ఆర్ఎస్సి అధ్యయనంలో వెల్లడైంది. ఇదే కాకుండా ఇతర చెరువులకు సంబంధించిన వాస్తవ పరిస్థితిని పరిశీలిస్తే మొత్తం 56 చెరువులకు సంబంధించి ఎన్ఆర్ఎస్సి అధ్యయనం చేపట్టింది. దీంట్లో తుమ్మలకుంట చెరువు దాదాపుగా 100కి 100% కబ్జాకు గురైంది. అల్మాజ్గూడలోని పెద్ద చెరువు 96%, అదేవిధంగా కుంట్లూరులో ఉన్న పెద్ద చెరువు 90%, మిర్యాలగూడ చెరువు 90%, నల్ల చెరువు ఉప్పల్లోని నల్ల చెరువు 90%, కొంపల్లిలోని చెరువు 88%, యాప్రాల్లోని చెరువు 86%, గుర్రం చెరువు 85%, జిల్లెలగూడ చెరువు 85%, రామంతపూర్ చెరువు 84%, కొంపల్లిలోని మరో చెరువు 84%, బండ్లగూడలోని మరో చెరువు 83%, పల్లె చెరువు 82%, ఇంజాపూర్ చెరువు 80%, తూంకుంట చెరువు 77%, మంత్రాల చెరువు 76%, దూలపల్లి చెరువు 76%, ఫిర్జాదిగూడ చెరువు 73%, బాతుల చెరువు 72%, ఆర్కేపురం చెరువు 71%, సల్కం చెరువు 70%. ఇలా ఈ చెరువులన్నీ కూడా దాదాపుగా ఆక్రమణలకు గురైనట్లుగా ఎన్ఆర్ఎస్సి అధ్యయనంలో వెల్లడైంది. ఇక హుస్సేన్ సాగర్ విషయానికి వస్తే హుస్సేన్ సాగర్ సైతం 21% ఆక్రమణకు గురైనట్లు ఎన్ఆర్ఎస్సి స్పష్టం చేసింది. ఏలనాటి చెరువుల డిజిటల్ పటాల ఆధారంగా ప్రస్తుత నిర్మాణాలను బేరీజు వేసుకుంటూ కేవలం 40% విస్తీర్ణం మాత్రమే అందుబాటులో ఉంది. GHMC పరిధిలో దాదాపుగా 185 చెరువులు ఉన్నాయి. ఓఆర్ఆర్ లోపల 400 మేర ఉండొచ్చని అధికారుల అంచనా. అన్ని గొలుసుకట్టు చెరువులే, ఒకదాని తర్వాత ఒకటి మత్తడి పోస్తూ ముందుకు సాగుతుంటాయి. ప్రభుత్వాల నిర్లక్ష్యంతో కబ్జాలతో ఇప్పుడు అంతరించిపోయే దశకు చేరుకున్నాయి.
చెరువులు, కుంటలకు సంబంధించిన FTL అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ బఫర్ జోన్లలో ఎలాంటి నిర్మాణాలను అనుమతించరు. ఇవి చట్టవిరుద్ధం. వీటినే అక్రమ కట్టడాలుగా వ్యవహరిస్తారు. అయితే హైదరాబాద్ వాసుల దురదృష్టమో లేదా అధికారుల నిర్లక్ష్యమో కానీ ఇదే బఫర్ జోన్లు, ఇదే FTL భూముల్లో భారీ భవనాలు, భారీ లేఅవుట్లను గతంలో అభివృద్ధి చేశారు. వీటి గురించి తెలియక ఎంతోమంది అమాయకమైన ప్రజలు వీటిని కొనుగోలు చేసి ప్రస్తుతం ఇబ్బంది పడుతూ ఉన్నారు. చెరువును ఆనుకొని ఉన్న కాలనీల్లో చిన్నపాటి వర్షం వస్తే చాలు చిన్నపాటి చెరువులను తలపిస్తూ ఉన్నాయి. అటువైపుగా వెళ్ళాలంటేనే వెళ్ళలేని పరిస్థితి. వరద నీటితో సతమతం అవుతున్నారు. గతంలో అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకునే బాధ్యత GHMC కి చెందిన ఎన్ఫోర్స్మెంట్ విభాగంపై ఉండేది. కంప్లైంట్ రాగానే అక్కడి ఎన్ఫోర్స్మెంట్ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి వీటిపై చర్యలు తీసుకునేవారు. అయితే ఆ ప్రక్రియ ఆశించినంత స్థాయిలో జరగలేదు. అక్కడ అధికారుల నిర్లక్ష్యం కావచ్చు, అధికారుల అవినీతి కావచ్చు, అక్రమ కట్టడాలు పుట్టగొడుగుల్లా వెలిసాయి. సీఎం రేవంత్ రెడ్డి రాజధానిలోని చెరువులకు మళ్లీ జీవం పోయాలన్న ఉద్దేశంతో ప్రత్యేకంగా హైడ్రా పేరిట ఒక విభాగాన్ని ఏర్పాటు చేస్తారు. దీనికి సీనియర్ ఐపీఎస్ అధికారి ఏవి రంగనాథ్ను కమిషనర్గా నియమించారు. ఈ హైడ్రా బాధ్యత అటు ప్రభుత్వ భూములను పరిరక్షించడంతో పాటు చెరువులు, కుంటలను రక్షించడం, అదేవిధంగా అక్రమ కట్టడాలపై కొరడా జులిపించడం. గతంలో GHMC ఎన్ఫోర్స్మెంట్ విభాగం పరిధి GHMC వరకు మాత్రమే ఉండేది. కానీ హైడ్రా పరిధి మాత్రం దాదాపుగా ఔటర్ రింగ్ రోడ్ పరిధి వరకు ఉంది. అంటే హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి దాదాపుగా 60 to 70% పరిధి ఇప్పుడు ప్రస్తుతం హైడ్రా పరిధిలోకి వచ్చింది. అక్రమ కట్టడాల విషయంలో హైడ్రా జెట్ స్పీడ్తో దూసుకెళ్తుంది. గత వారం 10 రోజుల వ్యవధిలోనే 100 ఎకరాల ప్రభుత్వ భూమిని తిరిగి స్వాధీనం చేసుకుంది. అటు బాచుపల్లి, నిజాంపేట్, గాజుల రామారం తదితర ప్రాంతాల్లో అక్రమ కట్టడాల విషయంలో కొరడా జుల్పించింది. దాదాపుగా పదుల సంఖ్యలో భవనాలు, నిర్మాణంలో ఉన్న భవనాలను కూల్చేసింది. గాజుల రామారంలోనైతే ఆల్రెడీ నివాసం ఉంటున్న భవనాలను సైతం కూల్చేసింది. 3 దశల్లో హైడ్రా చెరువులను పరిరక్షించాలనే ప్లాన్ చేసుకుంది. మొదటి దశలో చెరువులు, నాలాలు, పార్కులు కొత్తగా ఆక్రమణ గురి కాకుండా చర్యలు తీసుకోబోతున్నారు. అంటే అక్కడ ఉన్నటువంటి కాలనీ సంక్షేమ సంఘాలతో సమన్వయం చేసుకుంటూ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకొని ఈ మొదటి దశ ప్రక్రియను చేపట్టనున్నారు. రెండో దశలో ప్రస్తుతం ఉన్న ఆక్రమణలను తొలగించనున్నారు. మూడో దశలో భవిష్యత్తులో ఆక్రమణలు జరగకుండా నిరోధించేలా చుట్టూ ఫెన్సింగ్ వేయడం, FTL సరిహద్దులను గుర్తించడం, బఫర్ జోన్లను గుర్తించే ప్రక్రియను చేపట్టనున్నారు. అయితే హైడ్రా గత కొద్ది రోజులుగా హైడ్రా తీసుకుంటున్న చర్యలు హైడ్రా వర్సెస్ పొలిటికల్ లీడర్ల మాదిరిగా మారింది. ఇదే ఇప్పుడు ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్లో జోరుగా చర్చ నడుస్తుంది. చాలా ఇంట్రెస్టింగ్ చర్చ తర్వాత ఏవి రంగనాథ్పై ఖైరతాబాద్ ఎమ్మెల్యే ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. ఏవి రంగనాథ్కు ఈ పోస్ట్లో ఉండడం ఇష్టం లేకే ఈ దూకుడు చర్యలకు పాల్పడుతున్నారంటూ ఆయన కామెంట్ చేయడం రాజకీయ వర్గాల్లో కొంచెం సంచలనంగా మారింది.
ప్రభుత్వ భూముల్లో ఆక్రమణలు, చెరువులు, కుంటలకు సంబంధించిన కబ్జాలను గుర్తించేందుకు హైడ్రా 78 ప్రత్యేక క్షేత్రస్థాయి బృందాలను ఏర్పాటు చేసింది. ఈ బృందాలు వాళ్ళకి ఫిర్యాదు అందిన ప్రతి ఫిర్యాదుపై క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ స్థానికులను కలిసి అప్పుడు గతంలో చెరువు వాస్తవ పరిస్థితి ఎలా ఉండేది, ప్రస్తుతం ఎలా ఉంది అంటూ దాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించుకొని డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసి గతంలో ఉన్నటువంటి నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ సహకారంతో గతంలో పరిస్థితి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అనే తదితర అంశాలన్నిటిపై స్టడీ చేసి అక్రమ కట్టడాలపై చర్యలకు దిగుతున్నారు. అయితే ఈ హైడ్రా చర్యలు కొంతమంది ప్రజాప్రతినిధులకు మాత్రం మింగుడు పడటం లేదు. ఇదే ప్రజాప్రతినిధులు హైడ్రాను రద్దు చేయాలని, హైడ్రా అధికారుల తీరుతో స్థానికంగా మాకు ఇబ్బందులు వస్తున్నాయంటూ ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. ఎంఐఎం కార్పొరేటర్లు అయితే ఏకంగా మేయర్ను కలిసి హైడ్రాను రద్దు చేయాల్సిందే, ఇది ఒక అనధికారిక రాజ్యాంగేతర సంస్థగా వ్యవహరిస్తుంది, భవిష్యత్తులో హైడ్రా వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది, వీటిని రద్దు చేయాలంటూ ఎంఐఎం కార్పొరేటర్లు మేయర్కు విజ్ఞప్తి చేశారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్తో పాటు మరో ఎంఐఎం ఎమ్మెల్యే కూడా ఇదే విషయాన్ని రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. హైడ్రా ఇప్పటికే 29 చెరువుల్లో ఆక్రమణలను తొలగించింది. అదేవిధంగా దాదాపుగా 100 ఎకరాల ప్రభుత్వ భూమిని తిరిగి స్వాధీనం చేసుకుంది. జూబ్లీ హిల్స్లోని నందగిరి హిల్స్కి సంబంధించిన 2000 గజాల పార్కు స్థలంలో గురుబ్రహ్మనగర్ వాసులు గుడిసెలు వేసుకున్నారు. వీటిని హైడ్రా తొలగించి ప్రహారీ నిర్మించింది. దీంతో ఎమ్మెల్యే దానం నాగేందర్తో పాటు మరికొందరు ప్రహారీని కూల్చడంతో అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపై పోలీసులు దానం నాగేందర్పై కేసు నమోదు చేశారు. అదేవిధంగా పాత బస్తీలోని శాస్త్రీపురంలోని చెరువులో ఆక్రమణలు కూల్చేశారు. ఈ కూల్చివేత సమయంలో బహదూర్పుర ఎమ్మెల్యే మహమ్మద్ ముబీన్తో పాటు మరికొందరు అడ్డుకునేందుకు ప్రయత్నించారు. వీరిని హైడ్రా అధికారులు అరెస్ట్ చేయించి మరి తమ పని కానిచ్చేశారు. ఇదే విధంగా రీసెంట్గా బాచుపల్లి మండల పరిధి ప్రగతి నగర్ పరిధిలోని సర్వే నంబర్ 134లో 3 ఎకరాల్లో నిర్మించిన అక్రమ కట్టడాలను హైడ్రా అధికారులు కూల్చేశారు. ఇదే విధంగా బాచుపల్లితో పాటు నిజాంపేట్, గాజుల రామారం తదితర ప్రాంతాల్లోనూ హైడ్రా అధికారులు అక్రమ కట్టడాలు కూల్చేశారు. మరోవైపు హైడ్రాను స్ట్రెంథన్ చేసేందుకు 3000 మంది పోలీసులను డిప్యుటేషన్పై పంపించాల్సిందిగా హైడ్రా ఇప్పటికే పోలీస్ శాఖకు అదేవిధంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. దీనిపై ప్రభుత్వం సైతం సానుకూలంగా ఉన్నట్టు సమాచారం. దీంట్లో సీనియర్ ఐపీఎస్ అధికారి ఏవి రంగనాథ్తో పాటు మరో ముగ్గురు నాన్ క్యాడర్ ఎస్పీలు, అదేవిధంగా ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, కానిస్టేబుళ్ళు వీరంతా కలిసి వివిధ ప్రాంతాల వారీగా వివిధ బృందాలుగా జోన్లుగా ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క జోన్కి ఆ పరిధిలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలను కానీ చెరువులు, కుంటలకు సంబంధించినటువంటి పరిరక్షణ బాధ్యతను అప్పగించనున్నట్లుగా తెలుస్తోంది.
హైదరాబాద్లో కాసింత జాగుంటే చాలు కోట్లలో విలువ ఉంటుంది. అలాంటిది ప్రభుత్వానికి సంబంధించి వందల ఎకరాలు ఇప్పటికే కబ్జాకు గురయ్యాయి. అక్రమ కట్టడాల విషయానికి వస్తే అక్కడ ఇక్కడ అనే తేడా లేదు. ప్రతి ప్రాంతంలోనూ ఎలాంటి నిర్మాణాలు లేకుండా భవనాలు నిర్మించారు. G+2కు అనుమతి తీసుకొని G+3, 4, 5 వరకు కూడా నిర్మాణాలు కొనసాగాయి. అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడంతో ఇప్పుడు అవే అక్రమ కట్టడాలు నగరం పాలిట ముప్పుగా మారాయి. చిన్నపాటి వర్షం వస్తే చాలు అక్రమ కట్టడాల దగ్గర పరిస్థితి ఆందోళనకరంగా ఉంటుంది. వర్షం వచ్చిన ప్రతిసారి కూడా ఇటు బల్దియా అధికారులకు ఇదొక పెద్ద అగ్నిపరీక్షగా మారింది. ఈ నేపథ్యంలో కంప్లైంట్ అందగానే హైడ్రా అధికారులు మాత్రం జెట్ స్పీడ్తో రంగంలోకి దిగుతున్నారు. అది అక్రమ కట్టడమైనా కావచ్చు, భూ కబ్జా అయినా కావచ్చు, ఇమ్మీడియట్గా రంగంలోకి దిగి రాత్రికి రాత్రే అక్రమ కట్టడాలను కూల్చేస్తూ సైలెంట్గా పనిచేసుకుంటూ వెళ్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వ భూములపై సైతం ప్రత్యేక ఫోకస్ పెట్టారు. ఈ నేపథ్యంలో కొందరు హైడ్రా తీరుతో అసంతృప్తి వ్యక్తం చేస్తుంటే మరికొందరు మాత్రం హైడ్రా అధికారుల తీరును అభినందిస్తున్నారు. ముఖ్యంగా ఆకునూరి మురళి లాంటి మాజీ ఐఏఎస్ అధికారులు శభాష్ రంగనాథ్ గారు, మీరు మంచి పని చేస్తున్నారు, భవిష్యత్తులోని ఇదే స్ఫూర్తిని కొనసాగించాడంటూ ట్విట్టర్లో ఆయన అభినందించారు. కొందరు సిటిజన్స్ సైతం సెల్యూట్ టు హైడ్రా, మీరు చేయాల్సిన పని ఇంకా చాలా ఉందంటూ సోషల్ మీడియాలో కామెంట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి ప్రజాప్రతినిధుల ఒత్తిడికి తలొగ్గుతారా, లేదా హైడ్రా అధికారులు అడిగిన తీరుగా 3000 మంది పోలీసులను డిప్యుటేషన్పై పంపించి మరింత బలోపేతం చేస్తారా అన్నది కాస్త ఇంట్రెస్టింగ్గా మారింది. ఏదేమైనా హైడ్రా అధికారులు ఒత్తిళ్లకు తలొగ్గకుండా తమ పని తాము చేసుకుంటూ చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూమిని కాపాడాలని నగరవాసులు విజ్ఞప్తి చేస్తున్నారు.